వినాయకుని జననం. పరమేశ్వరుడు వస్తున్నాడని వార్త కైలాసంలో పార్వతికి తెలిసి అభ్యంగ స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగ స్నానానికి తయారైంది. తన వంటికి నలుగు పెట్టుకుని పిండితో ఒక బొమ్మకు తయారు చేసి తన తపశక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణం ప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా ఉంచి ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. గజాసురుని నుండి విముక్తి పొంది కైలాసానికి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తను ఈ కైలాసానికి అధిపతినని, పార్వతీదేవి భర్తనని చెప్పాడు శివుడు. నువ్వెవరివైనా వెళ్ళడానికి వీలులేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదాలు పెరిగాయి. పట్టుదల పెరిగి శివునికి కోపం వచ్చి ప్రమథగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. ఇక తాళలేక శివుడు త్రిశూలంతో బాలుడి శిరస్సుని ఖండించాడు. పార్వతి వచ్చి నిర్జీవుడైన బిడ్డను చూసి నాథా! పసివాడిని ఇంత దారుణంగా హింసిస్తారా? అని రోదించింది. శివుని మనసు అర్థమయింది. తన తొందరపాటుకు చింతించాడు. నీ బిడ్డని బ్రతికిస్తానని పార్వతికి మాటిచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పరున్నవాని శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలకి గాలించారు. ఎక్కడా ఏ ప్రాణి కూడా దొరకలేదు. వెదుకుతూ వెదుకుతూ గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకొని మరణ స్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుని మెడకు అతికించి సజీవుడి చేశారు. పార్వతి ఆనందించింది. వినాయకుడికి గజముఖంగా వాడిని, గజాసురుడిని, గజనాథుడని, వినాయకుడిని, లంబోదరుడని పరిపరి నామాలతో పార్వతి అల్లరి ముద్దుగా పెంచుతుంది.